Day six koramelu సాగు ఆరో రోజు ఉదయం వాటర్ ఎక్స్చేంజ్ చేస్తున్నాం. ట్యాంక్లో నుంచి వాటర్ ఎక్స్చేంజ్ చేస్తున్నాం ట్యాంక్లో. మార్నింగ్ టైం ఉదయం ఆరు గంటలకు వాటరు ఎక్స్చేంజ్ చేస్తున్నాం ట్యాంక్ నుంచి. తరువాత ఎక్స్చేంజ్ అయిన తర్వాత vitamin C added from the feed, vitamin C కలిపాము ఫీడ్లో. తర్వాత ఫీడ్ ట్యాంకులో వేసాము చేపలకి, చేపల ఆహారంగా ఫీడ్ వేసాము. ఇది ఏడు గంటలకి వేసిన ఫీడ్. ఉదయం ఏడు గంటలకు ఫీడ్ వేసాము ట్యాంక్లో. తర్వాత ఒంటి గంటకి చేపలు ఎక్స్చేంజ్ చేస్తున్నాము అదర్ ట్యాంక్లో, వేరే ట్యాంక్లోకి చేపలు చేపలు మారుస్తున్నాము, వేరే ట్యాంక్లోకి చేపలు మారుస్తున్నాము.
In the tank. Maniram Krishna.
అది మధ్యాహ్నం ఒంటి గంటగా
ఇటు పెట్టు, ఇటు పెట్టు. జల్దీ జల్దీ జల్దీ.
ఒంటి గంటకి స్టార్ట్ అయ్యింది.
Opposite opposite.
ఇది koramelu పిల్లలు సాగు, koramelu పిల్లల సాగు డే సిక్స్. మూడు గంటలకి అయిపోయింది. ఒంటి గంటకి మొదలుపెట్టింది, సమయం మూడు గంటలకు అయిపోయింది. టోటల్ ఎక్స్చేంజ్ చేసాం అదర్ ట్యాంక్లో. అదర్ ట్యాంక్లో ఎక్స్చేంజ్ చేసిన తరువాత పిహెచ్ వాల్యూ
చెప్పు బ్రో.
कितना है नदी में?
అదర్ ట్యాంక్లో ఎక్స్చేంజ్ చేసాం. తర్వాత P H value, ammonia, D O check చేసాం. P H ammonia is zero, P H value seven point one, D O is six. After check after checking all that, give the feed for murrel fish. Koramelu సాగు ఆరో రోజు జరుగుతున్న విధానం ఇది. Koramelu సాగు.